బయట శుద్ధిగా ఉన్నట్లుగానే లోపల కూడా శుద్ధి చేయమంటున్నాడు. అందుకే మన జీవితంలో ఈ రెండు విషయాలు జాగ్రత్తగా ఉండాలి. బయట ఎంత నీట్గా ఉంటామో, ఎంత మంచిగా ఉంటామో, అంతరంగములో కూడా మంచిగా నీట్గా ఉన్నట్లయితే దేవుడు ఖచ్చితంగా నిన్ను జ్ఞాపకం చేసుకుంటాడు. ప్రియమైన బిడ్డలారా, ఇది నీ వ్యక్తిగత జీవితం. నేను పెట్టుకుంటానంటే ఆ పెట్టుకుని దేవునితో నడవలేవు. దేవుడు దాన్ని చూసినప్పుడు ఆత్మ సంబంధమైన వ్యక్తిగా లేవు, లోక సంబంధమైన వ్యక్తిగా ఉన్నాడని దేవుడు నీ గురించి తీర్పు తీర్చినప్పుడు దేవుని కార్యాలు నువ్వు చూడలేవు. అందుకే దేవుడు మెచ్చే వ్యక్తిగా నువ్వు ఉండాలి, కానీ లోకం మెచ్చే వ్యక్తిగా నువ్వు ఉండకూడదు. చూడండి, లోపల చూసుకోవాలి, మనం లోపల చూసుకోవాలి. బయట ఏ విధంగా ఉండేది అందరూ చూస్తారు. లోపల అంతరంగంలో నువ్వు దేవునితో కరెక్ట్గా ఉన్నావా లేదనేది నువ్వు చూసుకున్నట్లయితే దేవుడే నీ అంతరంగాన్ని పరిశీలించి నీ స్థితిగతులను మార్చి నిన్ను ఆశీర్వదిస్తాడు. నీకు దర్శనమిచ్చి దేవుడు మాట్లాడతాడు. ప్రియమైన బిడ్డలారా.